ఈరోజు మనము డబల్ కా మీఠా తయారు చేసుకుందాం. సింపుల్గా టేస్టీగా కొద్ది సమయంలోనే తయారైపోతుంది. డబల్ కా మీఠా తయారు చేసుకోవడానికి నేను 6 పీసెస్ తీసుకున్నాను. ఇవి మనము సైడ్కి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసి కాజు, బాదం, కిస్మిస్ వేయించుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. బ్రౌన్ కలర్కి వచ్చినాయి. ఇప్పుడు మనము ఈ చిన్న బౌల్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లోకి మనము ఆయిల్ వేసుకుందాం. మనము ఇప్పుడు బ్రెడ్ పీసెస్ వేసి వేయించుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని బ్రెడ్ ముక్కలు వేయించుకోవచ్చు. ఇలాగే నేను ఆయిల్లో వేయించుకుంటున్నాను. నెయ్యిలో వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. డీప్ ఫ్రై చేయొద్దు అనుకుంటే బ్రెడ్ టోస్ట్లో కూడా చేసుకోవచ్చు. కప్పు పాలు తీసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని నానబెట్టుకుందాం. ఇప్పుడు మనము పాకం చేసుకుందాం. చక్కెర ఒక కప్పు నీళ్ళు వేసుకొని వేడి చేసుకుందాం. కొద్దిగా పాకం వచ్చింది. మనము ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఇలాచి పొడి కూడా వేసేసుకుందాం. Hyderabad special double ka meetha ready. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. Hyderabad special double ka meetha ready. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.